ఐవీఎంఆర్ న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. కోరుట్ల పట్టణంలోని కాలేజీ గ్రౌండ్లో గణపతి విగ్రహాల సంఖ్య తగ్గిపోతున్నందువలన ప్రజలు ప్రతి గణపతి విగ్రహానికి పార్టిసిపేషన్ బహుమతి ఇవ్వాలని కోరుతున్నారు. ప్రతి గణపతి విగ్రహానికి బహుమతి ఇవ్వడంతో పెరిగిన హాజరుకు దారితీస్తుంది. బహుమతులు జడ్జిమెంట్ సరిగా ఉన్నప్పటికీ ప్రజలు నిరుత్సాహంతో ఉంటున్నారు. హాజరైన ప్రతి గణపతికి స్టేజిపైకి పిలిచి బహుమతి ఇవ్వాలనే ఆకాంక్ష ఉంది. గణపతి ఉత్సవాలలో ఎక్కువ సంఖ్యలో హాజరు కావాలని తహతహలకు ప్రేరణ చాలా అవసరం. జడ్జిమెంట్ సులభతరం చేయడానికి కార్యక్రమాలు అనుసరించగలరు. ప్రతి విగ్రహానికి ప్రత్యేక బహుమతులు కేటాయించే పథకాలను ప్రవేశపెట్టండి. ప్రజల అభిప్రాయాలను ఖండించకుండా వారి ఆలోచనలను పరిగణలోకి తీసుకోవడం మనం చేసే మంచి విషయంలో సహాయపడుతుంది. మీ సందేశాన్ని అర్థం చేసుకోవడం ద్వారా కోరుట్ల ప్రజలు పూర్వ వైభవాన్ని తిరిగి పొందగలుగుతారు.
సాక్షాత్ తైల దీపం దర్శయామి. ఉద్దీప్యత్వజాతవేదోపగ్నం నిరుతిం మమ పశోగుష్యమఖ్యమావ జీవనం చ దశో దిశ. దీపం బుద్ధి వినాశాయ దీపనాథ నమోస్తుతే. యాఫలనీర్యాఫలా పుష్పాయాచ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూతాస్థాన మంచంద్వగమసః. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయత. ధ్రువం అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు. తత్వ ముహూర్తకాలసమయే సూర్యాధీన ఎంఆర్ఓ గారిని ముందుకు రావాల్సింది. యావలనీర్యావలా పుష్పాయాచ్చ పుష్పిణీ బృహస్పతి ప్రసూత స్థానమంచంద్వగుమధః. ఆయనే పరాయనే దూర్వారోహంత పుష్పిణీః ప్రజాచ్చ పుండరీకాని సముద్రచ్చ గృహా ఇమే. యాఫలనీర్యా అఫల అపుష్పాయాచ్చ పుష్పిణీ బృహస్పతి ప్రసూతాస్థాన మంచంద్వగుం. ఎంపీడీఓ గారు. ఓం భద్రం కర్ణే విశృణుయామ వేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతిః. లం నమస్తే గణపతయే. త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం ఋతం వచ మే. డిఎస్పి గారు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. యాబలనీర్యాబలా పుష్పాయాచ్చ పుష్పిణి బృహస్పతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపనాథ నమోస్తుతే. దీపదేవతాయ నమః. దీపం ప్రజ్వాల్య అర్చద అర్చద ప్రాచిత బలం దైవ బలం తదేవ లక్ష్మీపదే సర్వతో జయమంగళం. దీపం ప్రజ్వాల్య దీపమలంకృత్య.
మన ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడో లేని విధంగా మన కోరుట్ల కార్యక్రమానికి సభాధ్యక్ష స్థానాన్ని అలంకరించిన గాను మున్సిపల్ కమిషనర్ శ్రీ గుండ రవీంద్ర సంజయ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. శ్రీ ఎల్ జివాకర్ రెడ్డి ఆర్డీఓ గారిని మరియు శ్రీ ఏ రాములు డిఎస్పీ గారిని, శ్రీ సిహెచ్ కృష్ణ చైతన్య తహసీల్దార్ గారిని, శ్రీ వి రామకృష్ణ ఎంపీఓ గారిని, అదేవిధంగా గౌరవనీయులు శ్రీ బి సురేష్ వినాయక విగ్రహ తయారీ, సామాజిక సందేశీకరణ మరియు ఈ రోజు ఈ నిమజ్జనోత్సవాన్ని అదేవిధంగా ఈ మైదానంలో కార్యక్రమానికి అతిథి దయచేసి నిర్వాహకులు మున్సిపల్ మరియు పోలీస్ విద్యుత్ శాఖ వారి సూచనలు పాటిస్తూ నిర్వహణ ముందుకు వెళ్లాల్సిందిగా కోరుచున్నాం. ముందుగా కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా డిఎస్పి శ్రీ ఏ రాములు గారిని కోరుతున్నాం. సారీ, తర్వాత విద్యుత్ శాఖ డిఈ గారిని వేదికపైకి రావాల్సింది ఆహ్వానం.
రెస్పెక్టెడ్ ఎమ్మెల్యే గారికి, డాక్టర్ సంజయ్ గారికి, అదేవిధంగా మన రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆర్టీఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, మన కోరుట్ల ఇవాళ గణేష్ వచ్చిన ఆర్గనైజర్స్ అందరికీ నా నమస్కారాలు. చాలా సంతోషం, ఇక్కడ కోరుట్లలో ఈరోజు ఇంత వైభవంగా మనకి ఈ ప్రోగ్రాం ఇక్కడ జరుగుతుంది. మన కోరుట్లకు ఒక ప్రత్యేకత ఉంది. ఇంతకు ముందు కూడా చాలా సందర్భాలలో కూడా మన కోరుట్ల ఒక మంచి మంచి విషయాలకు పేరుగాంచింది. అదేవిధంగా ఇలా చాలా వైభవంగా దీన్ని జరుపుకోవాలా, అంతేగాని ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, తర్వాత మన ముందు వెనకాల ఉన్న విగ్రహాలను కూడా వాళ్ళకు కూడా కోఆపరేట్ చేసుకుంటూ మీరు కూడా చాలా స్మూత్ గా తీసుకుపోవాలని మా పోలీస్ డిపార్ట్మెంట్ అయితే ఎప్పుడైనా అదే ఇది అంటే మామూలుగా ఆకాంక్ష ఉంటుంది. జనరల్ గా సంతోషాలతోనే వైభవంగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
వారు చెప్పినట్టుగా 30 సంవత్సరాల క్రితం నుండి ఈ ఆల్రెడీ ఇప్పుడు డిఎస్పీ గారు చెప్పినట్టుగా ఎక్కడ ఇటువంటి పద్ధతి లేదు. దాదాపు
చేసిన ముఖ్య అతిథులు చేసినటువంటి మన గౌరవనీయులు కోరుట్ల ఎమ్మెల్యే గారికి, డిఎస్పీ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, తహసీల్దార్ గారికి మరియు ఉత్సవ కమిటీ మెంబర్స్కి అందరికీ నా యొక్క నమస్కారములు. ఈ గణేష్ మనము వినాయకుడిని ప్రతిసారి ప్రతి ఏ విషయం పని మొదలుపెట్టినా నిర్విఘ్నంగా జరగాలని కోరుకుంటాము. మొదటి పూజ వినాయకునికే చేస్తాము కాబట్టి.
30 సంవత్సరాలుగా మనం ఈ కార్యక్రమం నిర్వహించుకుంటే ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమ రూపకల్పనలో తన వంతు పాత్ర పోషించినారు వాసం భువనందం గారు. వారు గత సంవత్సరం స్వర్గస్థులైనారు. మొదటిసారి వారు లేకుండా వారి ఆప్షన్స్ లో మనం ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. తర్వాత ఈ సభా కార్యక్రమాన్ని, ఈ వినాయక నిమజ్జనోత్సవ ఏర్పాట్లను, తర్వాత వారికి ఉన్నటువంటి అనుభవాన్ని అంత రంగరిస్తూ మనందరి
మనందరం ఘనంగా నిర్వహించుకుంటున్నటువంటి గణేష్ నిమజ్జనం శోభాయాత్రకు సంబంధించిన ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఆర్డీఓ గారికి, డిఎస్పి గారికి, ఎంఆర్ఓ గారికి, తర్వాత ఎంపీడీఓ గారికి, అతిథులందరికీ, తర్వాత మా మాజీ పురపాలక, అదేవిధంగా వినాయక ఉత్సవ కమిటీ మెంబర్లకి అందరికీ కూడా స్వాగతం, ధన్యవాదాలండి. 1985 నుంచి మనం గత 35 సంవత్సరాల నుంచి ఇది జరుపుకుంటున్నామని చెప్పి సో దీన్ని ఆనందం అయితే నాకుంది, వెలకట్టలేనిది. Thank you sir. మీరు కూడా నిజంగా నా ఫస్ట్ కార్యక్రమానికి మీరు వచ్చి చాలా ఆనందం కలిగించారు. Thank you sir. మూడు ప్రధానంగా తీసుకున్న అవార్డ్స్ ఉన్నాయి. దాంతోపాటు ఒకటి ఫస్ట్ వచ్చిన గ్రౌండ్కి ఫస్ట్ వచ్చిన వినాయకునికి కన్సోలేషన్ బహుమతి అని చెప్పి 4 అవార్డులు ఇచ్చింది. ఏంటి అని అంటే చాలామంది సృజనాత్మకంగా చాలా సందేశాత్మకంగా వినాయకులు తయారు చేశారని చెప్పేసి నేను యూట్యూబ్లలో కూడా చూడడం జరిగింది. సో ఇంత ఉత్సాహవంతంగా మీరందరూ దాన్ని ఒక సంఘం వాళ్ళు ఏం చేశారు అంటే ఒక 5 కేటగిరీస్ ఏర్పాటు చేసి మరింత మంది ఔత్సాహిక మీ అందరికీ ప్రోత్సాహకరంగా ఉంటుందన్న ఆలోచనతోటి ఈ సంవత్సరం నుంచి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది మీ అందరికీ ఆనందం కలగజేస్తుందని చెప్పి బలంగా నమ్ముతున్నాను. అదేవిధంగా ఈసారి సో ఇవన్నిట్లో మీరు నిమజ్జనం దగ్గర చాలా జాగ్రత్తగా ఉండి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మీరు మళ్ళీ ఇంటికి వెళ్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ thank you.
యువ నాయకులు మన కోరుట్ల నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ సంజయ్ గారిని కోరుతున్నాను.
గణపతి బప్పా చల్లబడ్డరా అందరు చూస్తున్నారు అప్పటి నుంచి. వేదిక అలంకరించిన అధికారులకు, మా యువకులందరికీ, ప్రెస్ మిత్రులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ పేరు పేరున నమస్కారం. ఎక్కువ టైం తీసుకొని నాకు తెలుసు మీరు అందరు ప్రైజ్ల కోసం వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ స్టేజ్ మీద అందరు మైక్ మాట్లాడతారు. రెండే రెండు నిమిషాలు రెండు ముచ్చట్లు చెప్పాలి. ఎందుకు చెప్తున్నా అంటే నా డిఫెన్స్ గా ఒక ముచ్చట చెప్తున్నా. పోయినసారి ప్రైజ్లు ఇచ్చిన మనం ఇక్కడనే, అప్పుడే ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినా నన్ను రమ్మన్నారు, వచ్చినా ప్రైజ్లు ఇచ్చినా పోయినా. ఆ మరుసటి రోజు నన్ను ఇద్దరు ముగ్గురు నన్ను తిట్టిండ్రు, ఎమ్మెల్యే మాకు ప్రైజ్ లేదని. మీ అందరితో నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు నేను వచ్చి చూసిన ప్రైజులు ఎక్కడన్నా చూడలే కదా, నేను పార్షాలిటీ చేయ. ఇంకో నిజంగా చెప్తున్నా, నేను ఎప్పుడు కూడా దేవుని పేరు మీద రాజకీయం చేయబోయి. నా రాజకీయం మీరు చూసిన కావచ్చు, విద్య, విద్య, వైద్యం, ఉద్యోగం, ఆ మూడే నా రాజకీయం పెట్టా. సరేనా? దేవుని పేరు మీద రాజకీయం చేయ. ఇగో న్యాయ నిర్ణేత అందరూ వీళ్ళందరూ పాపం కష్టపడ్డారు, అందరికీ వాళ్ళు పారదర్శకంగానే చేసిండ్రు. సో దయచేసి నా మీద ఎవరు కోపం పెట్టుకోకండి, ఒకటి. రెండోది, మీ అందరినీ దేవుణ్ణి, విఘ్నేశ్వరుణ్ణి, గణనాథుని కోరుతా ఉన్నా, మా యువకులందరూ మంచి బంగారు భవిష్యత్తు ఉండాలి, మా చిన్నారులందరూ బాగా చదువుకోవాలి. ఈ మధ్య చాలా మంది వ్యాపారవేత్తలు వచ్చి, సార్ ఈ మధ్య గత సంవత్సరం నుంచి బిజినెస్ మంచిగా నడుస్తలే అని చెప్పిండ్రు. దేవుణ్ణి రెండు చేతులు జోడించి ఆ గణనాథుని కోరుతా ఉన్నా, మా వ్యాపారవేత్తలు బిజినెస్ అందరి మంచిగా నడవాలి, వ్యాపారం బాగా నడవాలని దేవుణ్ణి ఆశీర్వదించమని కోరుతా ఉన్నా. అదే విధంగా మా రైతులకు మంచి పంటలు పండాలని దేవుణ్ణి కోరుతా ఉన్నాను. మా సంజయ్ సార్ రావాలని పట్టుబట్టి పాపం నేను వచ్చినా. మీ అందరికీ మళ్ళొకసారి జాగ్రత్తగా ఇవాళ నిమజ్జనం జాగ్రత్త చేసుకోండి. చాలా మంది మహిళలు కూడా వచ్చిండ్రు, చాలా మంది మహిళలు వచ్చిండ్రు. మా మహిళలందరికీ కూడా అమ్మ పేరు పేరున అందరికీ నమస్కారం. బాబు ఎన్నుకున్నారు, మీరందరూ జాగ్రత్తగా ఉండరు యువకులందరూ కూడాను. మీ అందరూ చాలా నాకు వచ్చి ఇప్పుడే చెప్పి నేను చూడలే నిజంగా. ఇవాళ ఈసారి నేను మీకు ఇంకో విషయం చెప్పన్నా, నేను ఏ ఒక్క గణపతిని చూడలే ఈసారి ఇక్కడ కోరుట్ల. పోలీస్ అది సంజయ్ సార్ వాళ్ళకి ఇప్పించిన అంటారు. అందుకొరకే నేను దేవుని దగ్గర రాజకీయం చేయదలుచుకోలేదు కాబట్టి నేను రాను కూడా రాలేదు. చాలా నాకేం చెప్పానంటే, చాలా మంది బ్రహ్మాండంగా బుక్స్, చాలా మంది సందేశాత్మకమైన చాలా బ్రహ్మాండమైన, నాకు తెలియదు వాళ్ళు బుక్స్ పెట్టి, నాకు తెలియదు భయ్, నాకు తెలియదు ఎవరు పెట్టినా. సో ఎనీవేస్ మీ అందరికీ అభివృద్ధి చెందాలి. మన కోరుట్ల ప్రతి ఒక్క యువకుడు మంచిగా బ్రహ్మాండంగా భవిష్యత్తులో బ్రహ్మాండంగా భవిష్యత్తు ఉండాలి మా యువకులకు. మా చిన్నారులు కనిపిస్తలేరు, చిన్నపిల్లలు కనిపిస్తలేరు. చిన్నారులందరికీ మంచి విద్య రావాలని మళ్ళొక్కసారి దేవుణ్ణి కోరుతూ మీ అందరికీ కూడా జై గణపతి బప్పా. Thank you.
దయచేసి ఉత్సవ కమిటీ సభ్యులను వేదికపైకి రావాల్సింది ఆహ్వానిస్తున్నాను. ఉత్సవ కమిటీ తరఫున సన్మానోత్సవం ఉంటుంది. డిఎస్పీ గారికి, ఆర్డీఓ గారికి దయచేసి కొద్దిగా స్పీడ్ అప్. మరి కొద్దిసేపట్లో మీరు ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నటువంటి ఫలితాల ప్రకటన ఉంటుంది.
అందరికీ ఉత్సవ కమిటీ పక్షాన చిరు సన్మానోత్సవం నిర్వహిస్తున్నారు. ఈ బృహత్ కార్యక్రమాన్ని పురపాలక సంఘం ఆధ్వర్యంలో రెవెన్యూ మరియు పోలీస్ శాఖ వారి సహకారంతో సంయుక్తంగా నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమం విజయవంతానికి తోడ్పడినటువంటి అధికారులందరికీ ఉత్సవ కమిటీ పక్షాన చిరు సన్మానోత్సవం నిర్వహించుకుంటున్నాం. మరికొద్దిసేపట్లో మీరు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి రిజల్ట్స్ అనౌన్స్మెంట్ ఉంటుంది. ముందుగా చెప్పినట్టుగా ఈసారి మొత్తం 7 విభాగాల్లో అవార్డ్స్ ప్రకటించడం జరుగుతుంది. ముందుగా ఇప్పుడు
21వ వార్డు ఖర్జూర గణపతి వాళ్ళు మత సామరస్యానికి భిన్నంగా అక్కడికి వచ్చిన వాళ్ళకి మత సామరస్యం పెంపొంది చూస్తూ ఉంటే అజీజ్ అఫ్సర్ అని ఇద్దరున్నారు. సో ఎంటర్ అవుతా ఉంటే మర్రి ఊడలు.
జై జై మాతా.